సరే, మీ సిచ్యువేషన్ నాకు అర్థమైంది. కానీ ఒక 1 మంత్ మాత్రమే తెలుగు ఇంగ్లీష్ కలిపి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని తర్వాత మీరే ఇంప్రూవ్ చేసుకోవాలి, సరేనా? ఎందుకంటే ఫ్యూచర్లో మీకే ప్రాబ్లం అవుతుంది. సరే మేడం, మేము మా ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. మాకు 1 మంత్ ఇచ్చారు, అది చాలు. అవును మేడం, thank you. సరే సరే, ఇంకా క్లాస్కి వెళ్ళండి. అమ్మయ్య, మొత్తానికి ఒప్పించాం, thank God. అది కాదు సార్, చాలా లేట్ అయింది కదా, రేపు మార్నింగ్ వచ్చాక కంప్లీట్ చేస్తాను.
చూడు, నాకు ఇప్పుడే ఫినిష్ చేసి ఇవ్వాలి. నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? జాబ్ చెయ్యాలనుందా మానేయాలనుందా? చెప్పింది చేయకుండా ఎదురు సమాధానం చెప్తున్నావు.
సారీ సార్, స్టాఫ్ అందరూ వెళ్ళిపోయారు. ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే బస్సెస్ కూడా దొరకవు. అందుకని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, రేపు ఎర్లీ మార్నింగే వచ్చి కంప్లీట్ చేస్తాను.
చెప్పింది చెయ్యి, లేదా వెళ్ళిపో. కానీ రేపటి నుంచి రావద్దు.
సారీ సార్, ఇంకెప్పుడు ఇలా మాట్లాడను. నాకు జాబ్ చాలా ఇంపార్టెంట్ సార్. నేను వర్క్ ఫినిష్ చేశాకే వెళ్తాను.
హా, నిన్నెలా జాబ్లో నుంచి తీసేస్తాను? నిన్ను ఇలా టార్చర్ చేయాలంటే నువ్వు ఇందులోనే ఉండాలి కదా. నా ప్రపోజల్కే నో చెప్తావా? ఏదో నువ్వు ఇబ్బందుల్లో ఉన్నావు, నీ అవసరం నేను తీరుస్తాను, నా అవసరం నువ్వు తీర్చు అని అడిగితే నన్నే కొట్టడానికి చేయెత్తుతావా? ఆ రోజు నాకు మండిన దానికి జాబ్లో నుంచి నిన్ను తీసి పాడేద్దాం అనుకున్నాను. కానీ ఇలా నిన్ను టార్చర్ చేసి నా పగ తీర్చుకునే అవకాశం ఉండదని సైలెంట్గా ఉన్నాను. ఇది కేవలం మొదలే, ముందు ముందు ఉంటుంది నీకు. నేనేంటో చూపిస్తాను.
ఏసయ్యా, రోజు రోజుకు తన టార్చర్ నాకు ఎక్కువ అవుతుంది. ఈ జాబ్ మీద హోప్తోనే చెల్లెల్ని హైదరాబాద్ తీసుకొచ్చాను. తనని చదివిస్తానని అమ్మకు మాట ఇచ్చాను. నాన్న లేడు, అమ్మనే ఎంతో కష్టపడి నన్ను చదివించింది. చెల్లి కాలేజ్ ఫీజు కట్టలేకపోతున్నాను, ఇంకా తన చదువు ఆపేద్దామని అమ్మ అన్నప్పుడు చెల్లి చదువు సంగతి నేను చూసుకుంటాను, హైదరాబాద్లో మంచి కోర్సులో జాయిన్ చేస్తే వాళ్ళే ఒక మంచి కంపెనీలో జాబ్ ఇప్పిస్తారని, అప్పుడు తన కాళ్ళ మీద తను నిలబడుతుంది అని అమ్మను ఒప్పించి తనను తీసుకొచ్చాను. ఇప్పుడేమో నా జాబ్ ఎప్పటిదాకా ఉంటుందో, ఎప్పుడు ఊడుతుందో తెలియని పరిస్థితుల్లో ఉంది. మా బాస్ పెట్టే టార్చర్ భరించలేక మానేసి వెళ్ళిపోవాలనిపిస్తుంది. కానీ పరిస్థితులు గుర్తుకొస్తున్నాయి. తండ్రి, నువ్వెప్పుడూ నాతో ఉన్నావు. నీ వాక్యం చెప్తుంది, నిన్ను విడువను ఎడబాయనని. ఆ మాటని నేను నమ్ముతున్నాను. నువ్వెప్పుడూ నాతో పాటే ఉన్నావు కాబట్టి నేను ఇంతవరకు రాగలిగాను. తండ్రి, నిన్ను ముట్టినవాడు నా కనుపాపను ముట్టినవాడితో సమానమని అన్నావు. అయ్యా, సమస్తము చూస్తున్నవాడవు, నువ్వే నాకు న్యాయం తీర్చి నా పరిస్థితిని మార్చు తండ్రి.
ఆ అమ్మాయి అంటే నీకెందుకంత కోపం? ప్రతిదానికి ఎందుకలా తిడతావు? అది కరెక్ట్ అని నీకు అనిపిస్తుందా? ఒంటరి ఆడపిల్ల ఇంత నైట్ టైం ఇంటికి ఎలా వెళ్తుంది? అందరినీ పంపించేసి ఆ అమ్మాయిని ఎందుకు అలా టార్గెట్ చేస్తున్నావు? నీకంత ఇంపార్టెంట్ వర్క్ అయినప్పుడు తనకు తోడుగా ఇంకో ఇద్దరిని పెట్టొచ్చు కదా. హా, చూడు, నీకేం తెలీదు, నువ్వు సైలెంట్గా ఉండు. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించుడి అనేది ముఖ్యమైన ఆజ్ఞలలో రెండవది. దేవుడు ముఖ్యమైన ఆజ్ఞ అని అంటున్నాడంటే దానికెంత విలువ ఉందో అర్థమవుతుంది. పౌలు అంటాడు మొదటి కొరింథీ 13లో, మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేనివాడనైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునయుందును. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగినవాడనైనను కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేనివాడనైతే నేను వ్యర్థుడను. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ లేనివాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. నువ్వెంత గొప్పవాడివే అవు, ఎంత ఉన్నత స్థానంలో అయినా ఉండు, నీ తోటి మనుషుని మీద ప్రేమ జాలి కలిగి లేకుంటే నీకున్నదంతా వృధా. అది ఎక్కువ కాలం కూడా ఉండదు. పగ, కోపం, ఈర్ష్య నీ జీవితాన్ని నాశనం చేస్తే ప్రేమ, జాలి, కనికరం నీ ఆత్మ నరకానికి వెళ్లకుండా కాపాడుతుంది. చూడు, మనమిద్దరం పార్ట్నర్స్గా ఎంతో కష్టపడి దేవుని కృపతో ఇంత పెద్ద కంపెనీ నడుపుతున్నాం. ఇలా చిల్లర వేషాలు వేసి దేవుని ఉగ్రతకు పాత్రుడవుతానని అనుకుంటే నువ్వవ్వు. అంతేగాని ఇలా ఆఫీస్లో ఇలాంటి పిచ్చి పనులు చేసి కంపెనీ పరువు తీయొద్దు. అమ్మో, ఏంటి వీడు పార్ట్నర్షిప్ దగ్గరికి వెళ్తున్నాడు? అసలే వీడికి తెలియకుండా నొక్కుతున్న డబ్బులు, ఫేక్ డాక్యుమెంట్స్ చాలా ఉన్నాయి. కొంచెం తేడా వచ్చినా అవన్నీ బయటపడతాయి. ఇప్పుడు అది ఉన్నంతసేపు వీడు నాకు క్లాస్ తీసుకుంటూనే ఉంటాడు. తనని పంపించేస్తాను. ఇంకా ఆపరా, నేనేదో తమాషాకి తనని ఆట పట్టిస్తుంటే నువ్వొకడివి ఏం తెలియకుండా ఏదేదో మాట్లాడుతున్నావు. ఆ అమ్మాయిని పంపించాలి అంతే కదా, ఆగు. హే, ఇంకా వెళ్ళు, రేపు మార్నింగే వచ్చి ఫినిష్ చేయి.
Okay sir, thank you. Siri ఇంకా పడుకోలేదా? అక్క, ఇంత టైం అవుతుంది, ఇప్పటిదాకా ఇంటికి రాకుండా ఏం చేస్తున్నావు బయట? ఇంట్లో చెల్లెలు ఒంటరిగా ఉంటుంది, పాపం తొందరగా వెళ్ళాలి అనే ఆలోచన లేదు కదా నీకు? ఒక 10 డేస్ నుంచి చూస్తున్నాను, పొద్దున్నే వెళ్తున్నావు, లేట్ నైట్ వస్తున్నావు. సిరి, నేను అలసిపోయానే, నీతో మాట్లాడలేను, నన్ను వదిలే.
అరే అక్క, అలా మాట వినకుండా వెళ్ళిపోతుంది. వచ్చింది లేటు. సరే అన్నం తిందువు గాని రా. నాకు ఆకలిగా లేదు, నువ్వు తిన్నావా? లేదు, నీకోసమే వెయిట్ చేస్తున్నాను. నీకెన్నిసార్లు చెప్పాను నా కోసం వెయిట్ చేయకు, నువ్వు తిను అని. నీకొక్కసారి చెప్తే అర్థం కాదా? ఎందుకు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు? ఇప్పుడు నేనేమన్నానని టార్చర్ అంటున్నా? నీకోసం వెయిట్ చేయడమే నిన్ను టార్చర్ చేసినట్టా? అబ్బా సారీ, నాకు ఆకలిగా లేదు, నువ్వు వెళ్ళి తిను ప్లీజ్, బాగా అలసిపోయాను. పోనీ నేను తినిపించనా? నీకు దండం పెడతానే. వద్దు, నిజంగానే నాకు ఆకలిగా లేదు, నువ్వు తినేసి పడుకో. సరే నీ ఇష్టం. సిరి, ఈరోజు బయటికి వెళ్దామా? బయటికా? ఎక్కడికి? వస్తానంటేనే చెప్తాను. ఎక్కడికి చెప్పు. పబ్కి. మన క్లాస్ వాళ్ళు చాలామంది వెళ్తున్నారంట. మన ఇన్స్టిట్యూట్ పక్కనే ఉందంట, చాలా బాగుంటుందని చెప్పారు. ప్లీజ్ సిరి, వెళ్దామే. అమ్మో, మా అక్కకి తెలిస్తే నన్ను చంపేస్తుంది. తనకు తెలిస్తే కదా. మీ అక్క ఎలాగో ఇంటికి వచ్చేసరికి 10 అవుతుంది, అప్పటి వరకు మనం వచ్చేద్దాం, ఏమంటావ్? బాగానే ఉంది. సరే ఇదొక్కసారికి వెళ్దాం, అది కూడా జస్ట్ లోపల ఎలా ఉంటుందో చూడడానికి అంతే, మళ్ళీ ఇంకెప్పుడు వెళ్ళొద్దు. నాకు మాత్రం రోజు వెళ్ళాలనేమైనా సరదా ఉంటుందా? నేను ఒక్కసారిలే. ఓకే. ఎస్, ఇక్కడి నుంచి నేను వెళ్తాలే, ఇంకా నువ్వు వెళ్ళు ఇంటికి. సిరి, ఆ పబ్ ఎంత బాగుంది కదా, నాకు భలే నచ్చింది. అవును, నాకు కూడా చాలా నచ్చింది. ఇంకెప్పుడైనా వీలు చూసుకొని ఇంకొకసారి వెళ్దాం. సరేలే, నేను తొందరగా వెళ్ళాలి, మా అక్క రాకముందే నేను ఇంట్లో ఉండాలి. నువ్వు వెళ్ళు, బాయ్. అమ్మయ్య, అక్క రాలేదు. అక్కడ తాగిన రకరకాల జ్యూసెస్ ఎంత బాగున్నాయో. తాగుతున్నప్పుడు వేరే లోకంలోకి వెళ్ళినట్టు అనిపించింది. ఎలా తయారు చేస్తారో ఏంటో. అరే పావుబాజీ సిరికి చాలా ఇష్టం. కానీ నా దగ్గర డబ్బులు లేవు, రేపు ఆఫీస్కి వెళ్ళడానికి మాత్రమే ఉన్నాయి. అరే రేపు సండే కదా, ఎల్లుండి కదా ఆఫీస్, చూసుకుందాంలే. సిరి రా తిందాం, నీకోసం నీకు ఇష్టమైన పావుబాజీ తెచ్చాను. అయ్యో అవునా, సారీ అక్క, నేను తినేశాను, నువ్వు తిను, ఆకలితో వచ్చి ఉంటావు కదా. నేను అన్నం తింటాలే, ఇదంటే నీకు ఇష్టం కదా, కొంచెమైనా తిను. వద్దక్క, నువ్వు తినేసే, నిజంగా నాకు కడుపు నిండా ఉంది.
ఓ సరేలే. ఛా, అనవసరంగా తీసుకొచ్చాను. ఆ డబ్బులు రేపు దేనికైనా ఉపయోగపడేవి కదా. దేవా, ఈ రోజంతా నాకు తోడుగా ఉండి నా ప్రతి పనిలో సహాయం చేసినందులకై నీకు వందనాలు తండ్రి. నేను వర్క్ చేసి అలసిపోవడం కన్నా మా బాస్ టార్చర్తో మెంటల్గా చాలా అలసిపోతున్నాను. సరేలే, నా పనేదో నేను చేసుకుంటూ వెళ్తాను, అతనితో నాకెందుకు అని ఇప్పటిదాకా సైలెంట్గా వచ్చాను. నేను పట్టించుకోవట్లేదని నా శాలరీ ఆపేశాడు. చేతుల్లో ఒక్క పైసా లేదు. పోనీ మానేద్దామంటే ఇంత సడన్గా నాకు జాబ్ ఎలా దొరుకుతుంది? ఈ మంత్ కట్టాల్సిన బిల్స్, రెంట్ ఎలా కట్టాలి? తలుచుకుంటుంటే నాకు పిచ్చెక్కుతుంది. దేవా, నేను అలసిపోయాను, ఇంకా నా వల్ల కావట్లేదు తండ్రి. అన్ని దారులు మూసుకుపోయి ఏ దారి కానరానప్పుడు నీ పిల్లల కోసం దారిని సృష్టించేవాడవు. అయ్యా, నిన్నే నమ్ముకున్నాను. నీవు తప్ప నా జీవితాన్ని ఎవ్వరూ మార్చలేరు. నా జీవితంలో నువ్వు చేయబోయే కార్యం కోసం ఎదురు చూస్తున్నానయ్యా. హలో
హలో సిరి, ఈరోజు మన క్లాస్మేట్స్ అందరూ పబ్కి వెళ్దామని అంటున్నారు.
ఏంటి, ఈ రోజా?
అవును, ఈరోజే కదా అందరూ ఫ్రీగా ఉండేది.
అవును, కానీ నేను చర్చికి వెళ్ళాలి, నాకు రావడం కుదరదు.
హే, ప్రతి సండే వెళ్తావు కదా, ఈ ఒక్క సండే వెళ్ళకుంటే మీ దేవుడేం కోప్పడడులే, రా. ఇలాంటి టైం మళ్ళీ రాదే. ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం అనేది ఎంత మంచి మెమొరీయో తెలుసా? అందరూ ఉంటారు, నువ్వు ఒక్కదానివే మిస్ అవుతావు. ఆలోచించుకో.
నాకు రావాలని ఉంది, కానీ మా అక్క ఏమంటుందో.
ఏదో ఒకటి చెప్పి వచ్చేసే, మేము నీకోసం వెయిట్ చేస్తుంటాం. 11 వరకు రా, టైం వేస్ట్ చేయకు, సరేనా?
సరేలే, ఏదో ఒకటి చేస్తాను.
సిరి, ఏంటి ఇంకా స్నానం కూడా చేయలేదా? ఏమైంది నీకు?
అది అక్క, నేను చర్చికి రాలేను, నువ్వెళ్ళు.
ఏం, ఎందుకు?
నాకు కడుపు నొప్పిగా ఉంది.
అవునా? నైట్ బాగానే ఉన్నావు కదా.
నైట్ లేదక్క, మార్నింగ్ నుంచే స్టార్ట్ అయింది.
అవునా? సరే పద చర్చ్కి, అదే తగ్గిపోతుంది.
కడుపు నొప్పి వస్తే ఎవరైనా హాస్పిటల్కి తీసుకెళ్తారు, నువ్వేంటి చర్చికి తీసుకెళ్తా అంటున్నావు?
సండే రోజు నొస్తుంది అంటే అది ఖచ్చితంగా సాతాను చేసే పనే. వాడు వెళ్ళిపోవాలన్నా, ఆ కడుపు నొప్పి తగ్గాలన్నా దేవుని దగ్గరికే వెళ్ళాలి. ఇంకో విషయం ఏంటంటే, నిన్ను నన్ను స్వస్థపరచగలిగేది యేసయ్య మాత్రమే. యెషయా గ్రంథం ఏం చెప్తుంది? నీ దెబ్బల వలన స్వస్థత దొరికింది అని.
మనసుకు, మైండ్కి, హృదయానికి, శరీరానికి వీటిలో దేనికి గాయమైనా, దేనికి నొప్పి కలిగినా స్వస్థపరచగలిగేది యేసయ్య మాత్రమే. సిరి, కొన్ని పరిస్థితుల్లో నువ్వు నమ్ముకున్న వాళ్ళు చేతులెత్తేస్తారు, కొన్ని పరిస్థితుల్లో డాక్టర్స్ చేతులెత్తేస్తారు, కొన్ని పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు చేతులెత్తేస్తారు. కానీ అన్ని సందర్భాలలో, అన్ని పరిస్థితుల్లో చేతులు చాచి హక్కును చేర్చుకునేది ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా యేసయ్య మాత్రమే. ఆయన్ని నమ్ముకున్న వాళ్ళనెప్పుడు ఆయన విడిచిపెట్టడు, సిగ్గుపరచబడనివ్వడు. మన ప్రతి సమస్యకు పరిష్కారం, ప్రతి సంతోషానికి మూలం ఆయనే. కాబట్టి నీ ఈ చిన్న సమస్య పెద్ద మ్యాటరేం కాదు ఆయనకు. ఈజీగా స్వస్థపరుస్తాడు. పద, లేట్ చేయకుండా తొందరగా రెడీ అవ్వు. అక్క ప్లీజ్, నీకొక్కసారి చెప్తే అర్థం కాదా? నేను రాను అంటున్నా కదా. అదే ఎందుకు రావు? కడుపు నొప్పి ఒక రీజనా? నువ్వు ప్రతిరోజు ఆఫీస్ నుంచి లేటుగా వస్తున్నావు, ఎందుకు అని నేను అడిగానా? ఇలాగే నిలదీశానా? నువ్వు మాత్రం రాత్రులు రాత్రులు రోడ్ల మీద తిరగొచ్చు, కానీ నేను మాత్రం ఒక సండే అయినా ప్రశాంతంగా ఫ్రెండ్స్తో బయటికి వెళ్దామని అనుకుంటే దానికి కూడా నీకు రీజన్స్ చెప్పాలి. నేను లేట్ నైట్స్ దాకా రోడ్ల మీద తిరిగి ఇంటికి లేటుగా వస్తున్నానా? నువ్వు నన్ను చూసావా నేను అలా తిరగటం? చూడలేదు. కానీ 7కి అయిపోతుంది నీ ఆఫీస్, 11 వరకు ఏం చేస్తున్నావు? ఒకరోజు 2 రోజులు మీటింగ్స్ అనో వర్క్ అనో లేట్ అయింది అని అనుకోవచ్చు. గత 2-3 నెలలుగా రోజు లేటుగానే వస్తున్నావు, ఏమనుకోవాలి? ఎవరితోనో తిరుగుతున్నావనే కదా అర్థం. ఇంకా ఈ విషయాలన్నీ అమ్మతో చెప్పలేదు, సంతోషించు. ఇంకా అబద్ధం చెప్పి అనవసరం. నేను మా ఫ్రెండ్స్తో బయటికి వెళ్తున్నాను, రావటానికి లేట్ అవుతుంది. చర్చికి నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు, లేదా ఎక్కడికైనా వెళ్ళు.